జీవితాంతం నాతో కలిసి నా దగ్గరే బతకాలి. ఆలోచించుకో, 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 ఆలోచించుకో.
ఆలోచించాను, ఆలోచించాను, ఏమని ఆలోచించను? నా జీవితం చేస్తేనే మా వాళ్ళ జీవితాలు బతుకుతాయి. నా మెదళ్ళలో మా అమ్మ బతకాలి, మా నాన్న బయటికి రావాలన్న ఆలోచనే తప్ప మరి ఆలోచన లేదు. ఊరి స్తంభం దగ్గరికి నడకలా ఆ ఊరికి ప్రయాణం అయ్యొచ్చాను.
అమ్మా, అమ్మా రావే, ఇది నిజమా?
ఏంటి మావయ్య?
మీ నాన్న బుల్లబ్బ ఇడిపించలేదట.
విడిపించలేదా?
3 సంవత్సరాలు జైలు శిక్ష పడిందట. విశాఖపట్నం జైల్లో ఉన్నాడట.
ఏంటి, నాన్నకు శిక్ష పడిందా? నాన్న జైల్లో ఉన్నాడా? అయితే మరి వాడేంటి అలా చెప్పాడు?
పచ్చి మోసగడమ్మా వాడు, వాడు కావాలని చెప్పించాడు.
అంటే అమ్మకెలా ఉంది?
ఇంకా ఆసుపత్రికి వెళ్ళలేదమ్మా.
పద మావయ్య.
అదేంటమ్మా, తల్లిని హాస్పిటల్లో చేర్పించిన ఈ నెలక చూడడానికి రావడం? 3 మాసాల క్రితం ఆమె చనిపోయింది. అతను ఎవరో తన బాధ్యత మీద చేర్పించాడు. తెల్లారితే కనిపించలేదు, డబ్బు కట్టలేదు. ఆమె చనిపోయిన విషయం అతను ఫోన్ కూడా చేశాం. ఆవిడ అతనికి సంబంధం లేదని ఫోన్ పెట్టేశాడు. చేసేది లేక శవాన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాం.
నా తల్లిని ఆఖరి చూపు కూడా చూసుకోకుండా చేస్తావా? నువ్వు అసలు మనిషివి కాదురా, మనిషివి కాదు.
మీ అమ్మకు వైద్యం చేయిస్తానని చెప్పాను గాని అంతిమ యాత్రకు ఏర్పాటు చేయిస్తానని చెప్పలేదే.
ఆ రోజు ఏం చెప్పారా నువ్వు? ఈ అమ్మాయి తల్లికి వైద్యం చేస్తాను, తండ్రి విడిపిస్తాను చెప్పే కదరా ఈ అమ్మాయి తల ఉంచావు. ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావురా?
మీ అందరితో సంప్రదింపుల కోసం రాలేదురా. అసలు వాడితో ఎందుకు వచ్చారా చెప్పు.
నేను చూసుకుంటాను కదా. ఏ అమ్మాయి రా.
ఏమే, నీకెంత ఎంత సాయం చేశా? నా సొమ్ము తిని వాడి పక్క చేరుతావా?
తల్లిదండ్రుల బతుకులను అడ్డం పెట్టుకుని ఒక ఆడదాన్ని వంచటం నువ్వు సాయం అనుకుంటున్నావేమో గాని మనిషి అన్నవాడి దృష్టిలో నువ్వు కసాయి వాడివిరా.
ఏంట్రా ఆయన మనిషిని లేపుకొచ్చింది కాక ఏంట్రా పెద్ద పోజుగా మాట్లాడతావు?
ఇన్స్పెక్టర్ గారు, ఇతనే నన్ను లేవ తీసుకుని రాలేదు, నేనే ఇతనితో వచ్చాను. నన్ను మోసం చేసింది అతను. ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని చూసింది అతను. అతనికి నా మీద ఏ అధికారం లేదు.
మాట్లాడవసరం, మర్యాద గారి కారెక్కు, లేకపోతే ఏం చేస్తారంతే.
ఈ అమ్మాయి నీతో రాదు. మిమ్మల్ని అందరినీ కాదని నన్ను కాపాడింది. మీ నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత నాది. తిరగలా కాదు కూడదు అన్నావో ఇక్కడే తెలుసుకుందాం.
ఆగండి, రండి.
రండి. ఇదిగో చూడండి, ఆ అమ్మాయి రివర్స్ అయితే మనం ఏమీ చేసేది లేదు. ఇది పబ్లిక్గా డీల్ చేసే వ్యవహారం కాదు. 2 రోజులు ఆగండి, అంతా సెట్ అయిపోతుంది. ఇండైరెక్ట్గా పనిచేద్దాం. 5-6 రకాలుగా ఆలోచించి చెబుతున్నాను, నా మాట వినండి.
రేయ్, ఎక్కడ దాక్కుంటారో దాక్కోండ్రా, మిమ్మల్ని తరిమి తరిమి నరుకుతాను.
నీకు భయపడి ఎక్కడో దాక్కునేంత పిరికి బందలం కాదురా. నేనే ఊర్లో పుట్టానో, ఏ ఊర్లో బతికానో అదే ఊర్లో బతుకుతావు. నీ ముందే బతుకుతావు. ఏం చేసుకుంటావో దమ్ముంటే చేసుకోరా.
ఏయ్, ఎక్కడున్నా అది నేను ఉంచుకోవడానికి తెచ్చుకున్న మనిషి అని అందరికీ తెలుసురా.
పోరా పోరా. వాడు చెప్పినట్టు నీ జీవితం పంజరంలో చిలక కావడానికి వీల్లేదు. ఈ పల్లెటూరు గోరింక పెట్టిన కుంకుమతో చిలక పచ్చ కాపురం కావాలి.
కంచి పట్టు చీర కట్టు జల్లోన జాజులెట్టి కన్నెకోన కంటబడ్డది.
సామిరంగ సంబరంగ చేరాడే వెన్న దొంగ సంద్రమల్ల సందడేమిటి?
మోతగుందమ్మో ముస్తాబు.
మత్తుగుండద్ది చూపు మోజుగా.
కంచి పట్టు చీర కట్టు జల్లోన జాజులెట్టి కన్నెకోన కంటబడ్డది.
సామిరంగ సంబరంగ చేరాడే వెన్న దొంగ సంద్రమల్ల సందడేమిటి?
హంస ఏం నడక చూసా ముందన్నక ఆహా. రంగ బంగారు దీప పొంగ గోదారి గంగ కాదా.
రానా కౌగిలికి కానా కావుడికి షా. చిందే కిన్నెర సాని చిక్కే తీరేటి దారి లేదా?
బెంగ పడకే కన్నె కావేరి లొంగ బియన అల్లరి.
పొంగుతున్నది వన్నె వయ్యారి, చెంగు కట్టుకో చేరి,
కమ్మగా కమ్ముకో పంచదార చిలక. కంచి పట్టు చీర కట్టి జల్లోన గాజులెట్టి కన్నుకున కంటబడ్డది.
సామిరంగ సంబరంగ చేరాడే వెన్న దొంగ సంభ్రమంలో సందడేమిటి? సాయం పంచుకొని భారం దించవయ్య స్వామి, చిచ్చి చల్లచమని వచ్చా అందించవేమి హామీ.
సర్లు ఎంత పని సమయం చూసుకుని రాణి, ఒళ్ళు శిరస్సు అని అన్ని తాయెత్తునైపోని.
ఒక్కదానిని నెగ్గలేనయ్యా, చెయ్యి వెయ్యని తెలివి.
లోపలేగులే సోయగాలన్నీ సాయమీయనా చిరివి.
ముంచినా తేల్చినా భారమింక నీదయ్యా.
కంచిపట్టు చీర కట్టు జల్లోన గాజులెట్టి కన్నుకున కంటబడ్డది.
సామిరంగ సంబరంగ చేరాడే వెన్న దొంగ సంభ్రమంలో సందడేమిటి?
మాట గుందమ్మ
మత్తుగుండోది నీ చూపు మోజుగా.
కంచిపట్టు చీర కట్టి జల్లోన గాజులెట్టి కన్నుకున కంటబడ్డది.
సామిరంగ సంబరంగ చేరాడే వెన్న దొంగ సంభ్రమంలో సందడేమిటి?
బావా, దాని గురించి నువ్వేం ఆలోచించుకో, వదిలేసాయి.
అది నా పర్సనల్, నీకు అనవసరం. వచ్చిన పని ఏంటో చెప్పు.
బావా, ఇంట్లో గొడవగా ఉంది, ఇక లాభం లేదు. సత్యవతికి కళ్యాణ్కి రేపే తిరుపతిలో పెళ్లి జరిగిపోవాలి, జరిగిపోవాలి బావా.
చూడు, తిరుపతిలో చేసుకుంటావో అన్నవరంలో చేసుకుంటావో నాకు అనవసరం. కానీ పెళ్లి జరగడానికి అరగంట ముందు నీ ఆస్తంతా నా కొడుకు పేరు మీద రాసివ్వాలి.
ఏంటి బావా, నా మీద నీకు నమ్మకం లేదా?
డబ్బు విషయంలో మాత్రం నేను ఎవరిని నమ్మను.
బంధుత్వాలు బంధాలు కేవలం డబ్బు కోసమేనా బావా?
కాకపోతే పడవాడితో నీ కూతురు తిరిగిందని తెలుసు కూడా నా కొడుకుతో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నాను? డబ్బు కోసం. నేను చెప్పినట్టు కుక్కలా చెయ్యకపోతే నీ కూతురు నా కొడుకుతో కూడా తిరిగి చెడిపోయిందని ఊరంతా చెప్తాను.
అసలు మనిషిలో మాట్లాడుతున్నావా?
ఏయ్, ప్రెస్టేజ్ కోసం చెప్పులు లేకుండా తిరిగిన పిచ్చివాడివి, నీతోటి మనిషిలా మాట్లాడేది. చూడు, ఇప్పుడు నీ కూతుర్ని నా కొడుక్కి చేసుకోనంటే నువ్వు కూడా నీ తాతలాగే నీ కుటుంబానికి విషం పెట్టి చంపుకోవాలి. ఆలోచించుకో.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఆలోచించుకో.
భక్తులారా, ఆద్యంతము రసవంతమైన ఈ రామాయణ మహాకావ్యంలో శిష్టుల్ని తరింపజేసేందుకు, దుష్టుల్ని హరింపజేసేందుకు శ్రీహరి దాల్చిన రామావతార పరమార్థం అరణ్యకాండలో అడుగుపెట్టి 12 ఏళ్లయింది. పితృవాక్య పరిపాలనా కార్య ధౌరేయుడు రఘురాముడు, సూర్యవంశ క్షీరాంబుధి సోముడు సీతాపతి శ్రీరాముడు. పతి పదయుగళమే పరమ పదముగ మతి నిలిచిన భూజాత పయనిల్చెను పతి వెంట. పురుషోత్తముని పదము సోకి పులకించెను పచ్చని ప్రకృతి.
కృష్ణయ్య, ఈవేళ శ్రీరామనవమి, సాయంత్రం మంచి లగ్గం ఉంది. శ్రీరాముడి పెళ్లి రోజునే మీ పెళ్లి కూడా జరగాలి. వాడి సంగతి తేలాలి.
మీ పెళ్లి సరంజామంతా బుల్లబ్బాయి గారి ముందే ఊరేగించుకొచ్చాడు. చెప్పుచ్చుకోడాడు చేస్తాను చూడు.
అందమైన పంచవటి పెనిమిటి సన్నిధి పెన్నిధియం సీతమ్మకు అడవే అయోధ్య. కళ్యాణ శోభలు అలరారెను ఆ ఏకారణ్యపు మధ్య.
చూడు, ఏం లేదు, నన్ను అక్కడి నుంచి విడిపించావు.
ఏంటి రాదా?
కానీ నువ్విచ్చిన చిలక మాత్రం ఆ పంజరంలోనే ఉండిపోయింది. దాన్ని విడిపించి స్వేచ్ఛగా వదిలే, నాకు తృప్తిగా ఉంటుంది.
ఇంతేనా? ఇంకా నయ్యం, సీతాదేవిలాగా బంగారు నేడు అడుగుతావు అనుకున్నాను.
లోకోద్ధరణకు కారణ జన్ముడు రామయ్య చుట్టిన శ్రీకారమేగ కోమలి కోరిక తీర్చుట కొరకై అరగున వెడలెను కోదండ పాణి.